పూర్వకాలంలో కనాను దేశంలో యాకోబు అనే వ్యక్తి ఉండేవాడు. అతను దేవునికి చాలా విధేయత చూపించేవాడు. యాకోబుకి 12 కుమారులు. కాని యోసేపు అనే కుమారుడు ఉండేవాడు. తన 12 కుమారులలో యోసేపు యాకోబుకి ప్రియమైనవాడు. తన ప్రేమను తెలియచేయడానికి యాకోబు అతనికి బహువర్ణాల అందమైన కోటు ఇచ్చాడు. కాని సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ ప్రత్యేకమైన బహుమతి యోసేపు సోదరులలో అసూయను కలిగించింది. యోసేపు తన కలలను వారికి చెప్పినప్పుడు, ఆ కలల్లో తన సోదరులు తనకు వంగి నమస్కరిస్తున్నారు అని చెప్పినప్పుడు వారి అసూయ మరింత పెరిగింది. వారు ఇక యోసేపును భరించలేకపోయారు. ఒకరోజు యోసేపు తన సోదరులను పొలంలో చూసేందుకు వెళ్ళినప్పుడు వారు కోపంతో ఊగిపోయారు. అతని రంగురంగుల కోటును చించి ఒక లోతైన గుంతలోకి విసిరేశారు. తరువాత అతన్ని ఇష్మాయేలీయ వ్యాపారులకు బానిసగా అమ్మేశారు. వారు అతన్ని ఐగుప్తుకు తీసుకెళ్లారు. ఐగుప్తులో యోసేపు ఫరో అధికారుల్లో ఒకరైన పోతీఫారు అనే మనిషికి అమ్మబడ్డాడు. అన్య దేశంలో ఉన్నప్పటికీ యోసేపు దేవునిపైన విశ్వాసం కోల్పోలేదు. అతను శ్రమగా పనిచేశాడు. దేవుడు అతని చేసే ప్రతి దాన్ని ఆశీర్వదించాడు. కాని ఒకరోజు పోతీఫరు భార్య తనను సొంతం చేసుకోవాలనుకుంది. కాని యోసేపు పారిపోయాడు.
He attacked me, my lord. This torn garment is proof of his treachery.
తప్పుడు ఆరోపణల కారణంగా యోసేపు కారాగారంలో పడిపోయాడు. అక్కడ కూడా యోసేపు ఆశను కోల్పోలేదు.
మన పితరుల దేవుడైన యెహోవా మీద నమ్మకముంచండి. ఆయనే మనల్ని కాపాడే రక్షకుడు.
దేవుడు ఇచ్చిన వరముతో అతను ఇతరుల కలలను వివరిస్తూ వారికి సహాయం చేశాడు. ఐగుప్తు దేశానికి ఫరో రాజుగా ఉండేవాడు. ఒకరోజు ఫరోకే ఒక విచిత్రమైన కల వచ్చింది. దానిని ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు.
రాజా యోసేపు అనే అతను మీ కలను చెప్పగలడు.
చివరికి యోసేపును జైలు నుంచి పిలిచారు. యోసేపు ఫరోతో అన్నాడు,
నీ కల అర్థం 7 సంవత్సరాలు సమృద్ధి ఉంటుంది. తరువాత 7 సంవత్సరాల కరువు వస్తుంది.
ఫరో యోసేపు జ్ఞానానికి ఆశ్చర్యపోయాడు.
అతన్ని ఐగుప్తు దేశాధిపతిగా ఫరో తరువాతి స్థానంలో నియమించాడు. కరువు దేశమంతా వ్యాపించినప్పుడు యోసేపు ఐగుప్తు అంతటా ధాన్యాన్ని సిద్ధపరుస్తున్నాడు.
వచ్చే కరువుకు సరిపడా ధాన్యాన్ని దాచి ఉంచండి. ఇక్కడ ఏ తప్పు జరగకూడదు.
కరువు భారమైనందున ప్రజలు ఐగుప్తుకి ధాన్యం కోసం వచ్చారు. యోసేపు సోదరులు కూడా ఆహారం కోసం ఈగుప్తుకు వచ్చారు. వారు యోసేపును గుర్తించలేదు, కాని యోసేపు వారిని గుర్తించాడు. యోసేపు కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. అతను అన్నాడు, నేనే యోసేపు, మీ సోదరుడిని. తన సోదరులు యాకోబుకి యోసేపు బతికే ఉన్నాడనని చెప్పారు. యాకోబు తన కుటుంబం మొత్తం ఈజిప్టు దేశానికి బయలుదేరారు. యాకోబు తన కుమారుడిని చూసి చాలా ఏడుస్తూ కౌగలించుకున్నాడు. యోసేపు తన కుటుంబం మొత్తం ఐగుప్తులో నివసింపసాగారు.